డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను నేను ఐకాన్ హాస్టల్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరిక అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం ఇక రానున్నటువంటి దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏమిటి ఆ గ్రహాల స్థితిగతుల వల్ల ద్వాదశ రాసుల వారికి ఎలా అనబోతుంది ఈ ద్వాదశ రాసుల వారికి ఉండటం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది ఏ రాసుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టే దగ్గర ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా అనుబోతుంది గురువు అందరికి తెలిసిన విషయమే ప్రతి పద్నాలుగు నెలల నుంచి పదహారు నెలలు పదిహేడు నెలల లోపున గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి మనం ఊరగా చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు అలానే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మే ఏ మే నెలలో గురువు మార్పిడి జరిగింది ఎక్కడి నుంచి ఋషభ రాశి నుంచి మిథున రాశికి అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే దగ్గర అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు అలాగా పరిగణన తీసుకున్నట్టేదే కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది ఈ కర్కాటక రాశిలో ఎన్ని రోజులు ఉంటారయ్యా అంటే నలభై ఐదు రోజులు ఉంటాడు మళ్ళీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించినటువంటి మన ఈ ఒక నలభై రోజుల సమస్య కాదు ఈ నలభై రోజులతో బేస్ చేసుకుని రానుటువంటి కాలం మొత్తం కూడా మనకి రాను రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చి కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది వారి జీవితంలో ఎలాంటివి కొనసాగుతాయి అనేది ఒకసారి మనం పరిశీలనలో తీసుకున్నట్టయితే గనక ముందుగా అయితే మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి వృషభ రాశి ఈ ఋషభ రాశి వారికి గురు సంచారం ఈ గురు సంచారం ఎలా అయితే ఉంటుందో మిథున్ రాశి నుంచి కర్కాటక రాశి కర్కాటక రాశి నుంచి మిథున్ రాశి వారికి గురు సంచారం చేస్తున్నాడు అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున కర్కాటక రాశి వచ్చేసి నవంబర్ ఐదవ తారీఖు వరకు ఉంటాడు నవంబర్ ఐదో తారీఖు మళ్ళీ మిథున రాశి కావడం అనేది జరుగుతూ ఉంది ఈ గురు సంచారం అట్లీట్ అవుతూ ఉంటుంది కాబట్టి గురు మోద్యం కూడా కొంతమందికి కొన్ని రాసుల వారికి వస్తుంది గురు చండాల యోగం కొంతమందికి వస్తుంది కొంతమందికి కొన్ని యోగాలు వస్తాయి దాంట్లో ఋషుభరాశి ఈ ఋషభ రాశి వారికి ఒక యోగం ఉంది మహా హంస పురుష యోగం ఈ మహాహంస పురుష యోగం అంటే ఏమిటి అంటే గురువు మిథున రాశి నుంచి కర్కాటక రాశికి సంచరిస్తున్నాడు ఈ నలభై ఏడు ఆ నలభై ఐదు రోజుల పాటు ఉండేటువంటి యోగం మహా హంస పురుష యోగం అంటారు ఈ హంస పురుష యోగం ఎలాంటి వారికి తీసుకోవచ్చు అంటే ఋషభ రాశి వారికి ముఖ్యంగా వస్తుంది కొన్ని రాసులు ఉన్నాయి దాంట్లో ఋషభ రాశి కూడా ఒకటి ఈ మహాహంస పురుష యోగం అనేది చాలా తక్కువ అరుదుగా వస్తుంది నేను చూసిన ప్రకారంగా ముప్పై మూడు సంవత్సరాలకి వచ్చింది ఇది యోగం కాబట్టి యోగాన్ని సద్వినియోగం చేసుకోవాలి యోగాన్ని మనము సాగా బాగా అనువాదం చేసుకోవాలి మనకు బాగా బాగుపడాలనుకుంటే మనకి శని భగవానుడు కానీ రాహు కేతులు కానీ బాధిస్తున్నారంటే యోగం వల్ల బాధించడు మీకు ఎప్పుడో ఎక్కడో ఎవరికో డబ్బులు ఇచ్చి ఉంటే అవి వసూలు అవుతాయి కావాలని ఖచ్చితంగా అక్టోబర్ పద్దెనిమిది తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు ప్రయత్నం చేయండి అపర్ కోటిసులు వేయడానికి అవకాశాలు దొరుకుతాయి అది తప్పు రైట్ రూట్లని వదిలేసేయండి ఎక్కడో ఇప్పుడు ఆస్తులు వేలు పెట్టి ఉన్నారా వీళ్ళమో మీ పేరు మీద ఉన్నాయా మీకు చికాకు గొడవలు అవుతున్నాయా అందరి బంధువులందరూ మీరు దూరం చేస్తున్నారా ఖచ్చితంగా ప్రయత్నం చేయండి అందరూ మీ దగ్గర అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయండి అలానే ఈ వృషభ రాశి వారికి గురువు కర్కాటలోకి వెళ్ళిన తర్వాత పెళ్లి ఒక్కసారి కూడా చేసుకున్న వాడు ఎవరైనా ఉంటే పెళ్లికి అర్హులు ఉంటుంది గురువు ఉంటుంది కానీ పెళ్లికి మాత్రం చాలా అర్హులు యోగ్యత అని చెప్పొచ్చు యోగ్యత అంటే అమ్మాయి పేరు కాదు యోగ్యత అనేది మనకు వచ్చేటువంటి సందర్భం మనకి అదృష్టం కాబట్టి గురు సంచారం వలన ఋషభ రాశి వారికి మంచి జరుగుతుంది ఒకవేళ డిసెంబర్ ఐదో తారీఖున మళ్ళీ యథావిధి స్థానానికి వస్తారు కాబట్టి అప్పుడే మంచి జరుగుతుంది ఎందుకు అంటారేమో యథావిధి స్థానానికి లో వస్తారు డిసెంబర్ ఐదో తారీఖు వస్తారు డిసెంబర్ ఐదో తారీఖు వచ్చినప్పటికీ కూడా శుక్రుడు మారుతున్నారు బుద్ధిని మారుతున్నారు అప్పుడు ఈ గ్రహాల వల్ల కలిసి వస్తుంది కాబట్టి పెళ్లి చేసుకునే దానికి అర్హులుగా ఉంటారు కాబట్టి ఋషభ రాశి వారు పెళ్లి చేసుకోవచ్చు నరదిష్టి నరగోష కూడా కొంచెం ఎక్కువగా అనిపిస్తున్నాయి అందరూ కూడా మీకు ఈ యొక్క రాశి ప్రత్యేకించే పరిహారం గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని దానికి నాలుగు లవంగాలు గుచ్చండి గుచ్చేసి తల చుట్టూగా సెవెన్ టైమ్స్ తీయండి నైట్ టైం ఈవినింగ్ టైంలో తీసేసి పొగరం చెట్లలో వేయండి ఇది వృషభ రాశి వారికి ప్రత్యేకమైనటువంటి రెమెడీ లవంగాలు గురువుకు సంబంధించి నిమ్మకాయ కూడా రవికి సంబంధించి అమ్మవారికి సంబంధించి మీకు అన్ని రకాల దిశ జుషాలు పోతే అప్పులు బాధ తీరిపోద్ది ఇది ఖచ్చితంగా నేను చెప్తున్నాను మీరు చేసేసుకోండి కావాలంటే ఈ నలభై ఐదు రూపాయలు చేసుకోండి ఖచ్చితంగా మీరు మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది అలానే మీ జాతక ప్రకారంగా గురువు ఎక్కడన్నా ఉన్నాయండి మీ జాతక ప్రకారంగా మంచి జరుగుతుంది కానీ ఈ జాతక ప్రకారంగా కావట్లేదు అనుకుంటే ఖచ్చితంగా మీకు ఏదన్నా నెగిటివ్ జరిగిందేమో మనం అనుకునే వాళ్ళు ఏదైనా చేయించాలేమో ఖచ్చితంగా గురువుని మీరు సంపాదించండి గురువుని సంపాదిస్తేనే మీకున్న లోపం ఏంటి దాని దగ్గర పరిష్కార మార్గం ఏంటి అని దొరుకుతుంది కాబట్టి ఏదైనా గురువుని సంపాదిస్తే మీకు మంచి జరుగుతుంది అలానే ఈ ఋషభ రాశి వారికి పెళ్లి యోగం కూడా ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి ఇవన్నీ కూడా యోగించాలి గురువు ఎడి మీకు బాగుండాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ పరిహారం అయితే మీరు చేసుకోండి ఈ పరిహారం చేసుకొని అదృష్టమందులు అవ్వచ్చు అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారు వారైతే కనుక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగాలంటే కూడా పరిహారాలకు ముఖ్యంగా అవసరం కదా ప్రతి ఒక్కరి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం అవి ఎందుకు అత్యవసరం అంటే గనక దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ఆ ఒక ధ్యానంలో ఉండడం వలన మనము పూజ యజ్ఞ యాగ హోమాలు చేయించడం ద్వారా మన స్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్ట దైవానికి కులదైవానికి ఇలా ప్రాంతీయ ఆచార ప్రకారం కొన్ని ఉంటాయి అవి కూడా మనం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు కాదు గురువు నీచన ఉన్నా గురువు ఎట్ల ఉన్నా కూడా వర్క్రోలో ఉన్న మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతమంది తగ్గినా కూడా మూడు వందల అరవై డిగ్రీ నుంచి పదిహేను ముప్పై డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురు బలాన్ని తగ్గుతోంది అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువు సంబంధించిన పరిహారం చేసుకున్నట్లయితే ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారు అయితే కనుక ఎల్లో సఫే అంటే కనక పుష్యరాగం అని ఒక స్టోన్ ఉంటుంది మీ అందరికి మ్యాక్సిమం తెలుసుంటుంది కనక పుష్యరాగం అని ఉంటుంది ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఒకటి తక్కువ ఉంది అనుకుంటే గనక వాళ్ళకి వైట్ సఫేర్ అని ఉంటుంది అంటే కనక పుష్యరాగం ఎలానో వైట్ సఫేర్ అంటే తెల్ల పుష్యరాగం అని ఉంటుంది దాంట్లో చంద్రుడు శుక్రుడు అలానే గురువు బృహస్పతి వీళ్ళందరూ కూడా దాంట్లో కలిసి వస్తుంది కాబట్టి ఎక్కువగా వైట్ సఫేర్ పెట్టుకోవాల్సినటువంటి రాసులు కొన్ని ఉంటాయి అందులో మీ యొక్క అరసన హెరస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది అయితే ముఖ్యంగా ఈ వైట్ సఫేర్ అయితే ఈ రాశి వారికి అత్యద్భుతంగా పనికి వస్తుంది రెండున్నర నుంచి మూడు క్యారెట్లు పెట్టుకోవాల్సి వస్తుంది చూపుడు వేలికి కుడి చేతి చూపుడు వేలికి పెట్టుకోవాలి అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి ఊర్ని వెండిలో మాత్రమే చేయించుకోవాలి పంచలోహాల్లోనో బంగారంలోనో కాదు వెండిలో మాత్రమే చేయించుకొని ఉదయం చే సూర్యునికి చూపించేసి గురువారం లేదా శుక్రవారం ఉదయం గనం పెట్టుకున్నట్టయితే ఆ గురువుకి సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతోంది ఆ గురువు ఏమేమి పనులు చేస్తాడో ఆ మేర చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములను ఉంటాయి మీకు పసుపు కొమ్ములు అందరికీ తెలిసి ఉంటాయి ఈ పసుపు కొమ్ములు ఒక రెండు లేదా నాలుగు మూడు తీసుకోకూడదు రెండు లేదా నాలుగు కొమ్ములు తీసుకొని అది ఒక తెల్లని వస్త్రం తెల్లని వస్త్రం అంటే శుక్కుడితో సమానం చంద్రుడు ఆధీనంలో ఉంటారు కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని మూడు లేదా రెండు లేదా నాలుగు ఒకటి ముడుపులా కట్టాలి దాంట్లో జమ్మి ఆకు కొంత వేయాలి దాంట్లో పూలకలు ఒక్కలు అంటారు కదా అవి ఒక రెండు వేయాలి దాంట్లో గసగసాలు ఒక రెండు గసగసాలు ఒక చిటికడు వేయాలి చిటికడు గసగసాలు వేసి ముడుపు కట్టాలి ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం అన్నాను కదా ఈ తెల్ల వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం కులదైవం అలా ఏమైనా ఉంటే గనక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాల్లో గనక ఆ ముడుపుని గురువారం లేదా శుక్రవారం గనక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి అవుతాయి అవి ఎలాంటి మనం ఇంకా జాస్కం అనుకున్నాం కదా భార్యాభర్తల మధ్యన ఎడబాటు పెళ్ళయ్యి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంగా పిల్లలు పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది మరొక మీ ఏంటంటే ఈ పసుపు ఒక చిటికెడు గంధం ఒక చిటికెడు అలానే విభూతి ఒక చిటికెడు అలానే మనకి ఇంట్లో పటమేసుకున్న ముగ్గు అంటారు ఆ ముగ్గు ఒక చిట్టికాడు నాము అని దొరుకుతుంది లేదంటే ఈ రోజు చాక్పీస్ అని ఉంటది ఈ చాక్పీస్ ఒక ఒక లైడీ అంటే చాక్పీస్ వచ్చేసి ఒక ట్రీస్ అనమాట అంటే ఒక ముక్క చాక్పీస్ ఒక ముక్క ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో కనుక ఒక బ్లౌజ్ తీసులైనా సరే మీరు దాంట్లో కట్టాలి అలానే ఒక పదకొండు రూపాయలు కాయిన్స్ ఐదు రూపాయల కాయిన్స్ టెన్ రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు లెవెన్ రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి దాంట్లో కరివేపాకు ఉంటుంది మనకి ఇళ్లలో అందరూ తెలిసింది కరివేపాకు కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి ఈ కరివేపాకు కూడా కనకుండా ఇంకా కూడా మీకు ఈ యొక్క గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కదా గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క జా అందరూ అనుకుంటారు గురువుకు సంబంధించిన ఇష్టమైన అంటే శనగలు గుగ్గిళ్ళు పెసలు అనుకుంటారు కాదు గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బటానిక్లు ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకుముందు మనకి తెలుసుంటది గట్టిగా ఉండే బఠానీలు వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తాం అనమాట అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు కాబట్టి ఆ బఠానీలు ఒక దోచెడు అంటే ఒక ఇరవై గ్రాముల నుంచి ఆఫై గ్రాముల బఠానీలు తీసుకొని అదే ఒక తెల్లని వస్త్రం బౌ బౌస్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహ ద్వారానికి ముందు అలా కట్టాలి ఆ సింహద్వరాన్ని కట్టినటువంటి ముడుపుకి చీమలు పట్టి ఈ బఠానీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆధ ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతూ ఉంటాయి కాబట్టి ఇది గురుబలం లేకున్న గురు గురువు వచ్చిలో ఉన్నవారు గురువు స్థితిలో ఉన్నవారు గురు దశ నడిచేవారు గురువు అంతర్దశ నడిచేవారు కూడా ఈ యొక్క యోగం వరిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం మీకోసం